తుమ్ములు ఇవన్నీ ఉన్నాయి, కొంచెం ఏమనుకోవద్దు దయచేసి. కొంచెం ఏమైనా ఇబ్బందులు ఇస్తే కనుక కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతాను. ఉపరాష్ట్రపతి అభ్యర్థి, ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా రెండు వర్గాలు, అధికార పక్షం, ప్రతిపక్షం, ఈ రెండు కూడా రెండు బలమైన అభ్యర్థుల్ని నిలబెట్టాయి. రెండు బలమైన అభ్యర్థుల్ని నిలబెట్టి, ఎలాగో మనకు తెలిసిన విషయమే, మోడీ గారు తిరుగు లేకుండా రాష్ట్ర దేశం మొత్తాన్ని కూడా ఆయన చేతుల్లో ఉంచుకుంటున్నారు. మొత్తం ఈ కాలంలో ఆయనకి ఎదురే లేకుండా పోతుంది. బీజేపీ ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎప్పుడు కూడాను ఓటమి లేకుండా గెలుపు బాటలో నడుస్తూ ఉన్నారు. అదంతా నడుస్తూ ఉంది, తిరుగు లేకుండా ఉంది. కానీ ఈ మధ్య రాహుల్ చేసిన కొన్ని వ్యాఖ్యలు, ఏంటా వ్యాఖ్యలు అంటే ఎన్నికల విషయంలో జరిగిన అవకతవకల విషయాల్లో వాటిని రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఒక 15, 16 లేదా 20, 25 సీట్ల లోపే కొంచెం అటు నుంచి ఇటు అయితే కనుక మోడీ పరిపాలించేవాడు కాదు, మోడీ అధికారంలో ఉండేవాడు కాదు, కేవలం 20 సీట్లు మాత్రమే అటు నుంచి ఇటు తారుమారు అయ్యి ఉంటే గనక ఆయన గెలిచేవాడు కాదు అని చెప్పేసి ఈ మధ్య మాటి మాటికి మాటి మాటికి చాలాసార్లు చెప్తూ వచ్చారు. అది ఎంతవరకు నిజం అనేది ఇప్పుడు ఈ విషయంలో కూడా మనకి ఎన్డీఏ కూటమి, ఇండియా కూటమి, ఈ రెండు ఇండి కూటమి, ఈ రెండు కూడా రెండు విధాలుగా కూడా పోటీలో నిలవడం ద్వారా రాహుల్ గాంధీ మరి కొంచెం బలమైన ఆ నిర్ణయాన్ని ప్రకటించినట్లయింది. అయితే అదొక్కటి మాత్రమే కాకుండా ఇప్పుడు ఈ అభ్యర్థిని మాత్రమే ప్రకటించడం వల్ల బి సుదర్శన్ రెడ్డి, ఆయన బి సుదర్శన్ రెడ్డి గారిని ఎవరినైతే తీసుకొచ్చి పెట్టారో ఆయన తీసుకొచ్చి పెట్టడం ద్వారా నిజంగానే 100% ఈ నలుగురికి మాత్రం ఖచ్చితంగా ఇరకాటంలో పెట్టారు. అడకత్తెరలో పోక చెక్కలాగా అంటారు చూసారా, కానీ అడకత్తెరలో 4 పోక చెక్కలను వేసేసి గట్టిగా నొక్కుతున్నట్టుగా ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి. ఎందుకు అలా అంటే అటు కేసీఆర్, ఇటు జగన్మోహన్ రెడ్డి, అటు రేవంత్ రెడ్డి, ఇటు chandrababu naidu, మొత్తం నలుగురు కూడా ఒక్క దెబ్బతోనే ఇరకాటంలో పడ్డారు. ఎలా, ఎందుకు? కేసీఆర్, రేవంత్ రెడ్డి అనేది ఒకసారి నెక్స్ట్ మాట్లాడుకుంటే కనుక ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది మన రాష్ట్రానికి సంబంధించి chandrababu naidu, jagan mohan reddy వీళ్ళు ఎలా ఇరకాటంలో పడ్డారు అంటే తెలుగు అభ్యర్థి కాబట్టి అని చెప్పేసి సింపుల్గా చెప్పొచ్చు. కానీ అంతకు మించి వేరే విషయాలు ఉన్నాయి. నాకు మధ్యాహ్నం ఆ ప్రకటన విన్న వెంటనే కూడా నాకు అనిపించింది అనమాట. ఏంటంటే తెలుగుదేశం ఏదైతే ఇన్ని సంవత్సరాలుగా, చాలా సంవత్సరాలుగా, ఒక 30 ఇయర్స్ పైగా, 30 ఇయర్స్ పైగా ఒక గొప్ప విషయాన్ని అంటే తాము సాధించిన గొప్పతనంగా చెప్పుకుంటారు. అది ఎలా ఉంటుంది అంటే chandrababu naidu గారిని ఎప్పుడైనా ఏదైనా విషయం అడిగామనుకోండి, మీరు తెలుగుదేశం వాళ్ళు మీరు ఏం సాధించారు అసలు, chandrababu naidu నువ్వు ఏం సాధించావు అంటే, మా తెలుగుదేశం ఎన్టీఆర్ టైంలో 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చింది, పెన్షన్ పథకాన్ని అమలు చేసింది, ఇలాంటివన్నీ కూడా ఆయన చెప్తాడు. ఏది ఎన్టీఆర్ గురించి టాపిక్ తెస్తాడు. ఈయన ఏం చేశాడు అనేది ఎప్పుడు చెప్పుకోవట్ల. అలాగే 2 రూపాయల కిలో బియ్యం అంటే కనుక ఆ 2 రూపాయల కిలో బియ్యాన్ని 5 రూపాయల 75 పైసలు చేసింది నువ్వే కదా.
chandrababu naidu నువ్వే కదా ₹2 కిలో బియ్యాన్ని తుంగలో తొక్కేసి ₹5.75 చేసింది నువ్వే కదా అని చెప్పేసి మనం అడగొచ్చు. అలాగే కాలం అనేది దానికి సమాధానం చెప్పింది. ఇంకా అలాంటి విషయాల్లోనే చూసుకుంటే ఏదైతే ఎన్టీఆర్ మద్యపాన నిషేధం పెడితే దాన్ని ఎత్తేసింది కూడా chandrababu naidu గారే. jagan mohan reddy గారి మద్యపాన నిషేధంలో ఎక్కువగా నిషేధం అనేది చేయలేకపోయినా సరే ఆ మద్యం అమ్మకాలని బాగా తగ్గించారు, ఆదాయాన్ని గణనీయంగా పెంచారు అంటే దాన్ని కూడా తుంగలో తొక్కేసి మద్యం అమ్మకాలని విపరీతంగా పెంచేసి ఆదాయాన్ని మాత్రం తగ్గించేసే ఉంచారు ఆయన. ఇలాంటి విషయాల్లోనే ఇప్పుడు బాగా ఇరకాటంలో పడ్డ విషయం ఏంటి? chandrababu naidu గారు అత్యంత ఇరకాటంలో పడ్డ విషయం ఏంటి అంటే, ఎక్కువగా ఎన్టీఆర్ గురించి చెప్పుకుంటే కనుక ఒక ముఖ్యమైన విషయం చెప్తారు. మన తెలుగువాడు భారత ప్రధాని అవ్వడం కోసం ఎవరు? పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు గారు మన తెలుగు అభ్యర్థి కాబట్టి, తెలుగువాడు కాబట్టి, తెలుగువాడు భారత ప్రధాని అవుతున్నాడు అంటే ఎన్టీఆర్ గారు పోటీలో లేకుండా చేశారు. ఇంకా దానికి తన పక్షం తరపున ఏదైతే కూటమి అప్పుడు ఉండేవాళ్ళో ఎన్టీఆర్ గారు మొత్తం వామపక్షాలన్నింటినీ కూడా కలుపుకొని, మొత్తం ప్రాంతీయ పార్టీలన్నింటినీ కలుపుకొని అప్పుడు ఏదైతే చేశారో దాని తరపున ఒక అభ్యర్థిని నిలబెట్టకుండా వారిని ఏదైతే మద్దతు తెలియజేశారు. ఎవరికి? పివి నరసింహారావు గారికి. అలా మద్దతు తెలియజేయడం ద్వారా మన తెలుగువారి ఆత్మ గౌరవాన్ని నిలిపిన వారయ్యారు. అది చాలా ఘనంగా చెప్పుకుంటూ ఉంటారు ఇప్పటికీ కూడా. ఇప్పటికీ కూడా తెలుగుదేశం వాళ్ళు చెప్తారు. ఇప్పుడు ఏం చేస్తారు? అది ఎన్టీఆర్ చేశారు, ఓకే. ఎన్టీఆర్ టైంలో అది చేశారు, ఓకే. ₹2 కిలో బియ్యం ఇచ్చారు, ఓకే. మద్యపాన నిషేధం అమలు చేశారు, ఓకే. అలాగే ఏదైతే పివి నరసింహారావు పోటీలో నిలబడితే ఆయనకి వ్యతిరేకంగా నిలబెట్టకూడదని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు, ఓకే. మరి మీరేం చేస్తున్నారు? chandrababu naidu గారు మీరు సాధించేదేంటి? ఈ విషయంలోకి వచ్చేసరికి ఇప్పుడు ఆల్రెడీ అక్కడ నిలబెట్టిన వ్యక్తి తెలుగు వ్యక్తి, ప్లస్ chandrababu naidu గారికి సన్నిహితులు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. అత్యంత సన్నిహితులు అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి. కాకపోతే రెడ్డి సామాజిక వర్గం ఉండడం వల్ల మనకి కొంత జీర్ణించుకోవడానికి కష్టంగా ఉంటుంది. అయితే ఇక్కడ ఇప్పుడేం చేస్తారు? ఒక ఉపరాష్ట్రపతి అభ్యర్థి మన తెలుగువాడు అవుతుండేటప్పుడు నిజంగా తెలుగుదేశం వాళ్ళు అయ్యుండి ఏం చేస్తారు? లోకేష్ ఆల్రెడీ నిన్న బీజేపీ తరఫున ఏదైతే ఎన్డీఏ తరఫున ఉన్నారో ఆ అభ్యర్థిని వెళ్ళి కలిసేశారు. కలిసేసి అభినందనలు తెలియజేయడం ఏదో చేసేసారు. jagan mohan reddy గారికి ఏమో రాజ్నాథ్ సింగ్ గారి నుంచి పిలుపు వచ్చింది. రాజ్నాథ్ గారి నుంచి పిలుపు వచ్చింది. ఆ పిలుపుకేమో jagan mohan reddy గారు కూడా మద్దతు తెలియజేస్తామనే టైప్లో చెప్పేశారు అంటున్నారు. ఓకే, అవతల వాళ్ళు ఫోన్ చేయడం ఓకే, వీళ్ళు మద్దతు తెలియజేస్తామని అనడం ఓకే. మనకి ఏది శ్రీకృష్ణ రాయబారంలోన అప్పుడు శ్రీకృష్ణుడు వస్తే ఆయన దగ్గరికి దుర్యోధనుడును అర్జునుడు మొత్తం యుద్ధంలో మాకు సహాయం చేయమని చెప్పేసి అడిగితే అలా వెళ్ళేటప్పుడు ముందుగా వచ్చితివి నీవు, కానీ నేను మునుముందుగా అర్జునుడిని చూశాను అని చెప్పేసి శ్రీకృష్ణుడు అన్నట్టుగా ఏదైతే ఇప్పుడు ఉపరాష్ట్రపతి అభ్యర్థి గురించి ఉందో chandrababu naidu ఏ విధంగా తప్పించుకుంటారనేది చూడాలి. నిజంగా కట్టుబడి అంటే మా తెలుగువాడు అవ్వాలి, ఉపరాష్ట్రపతి అవ్వాలి అని చెప్పేసి ఏదైతే ఎన్టీఆర్ చేసిన నిబంధనలాగా మార్గదర్శకంలాగా ఆయన చూపించిన మార్గంలో నడుస్తారా? లేదు లేదు నేను బీజేపీకి మాట ఇచ్చేసాను, నేను ఒకసారి మాట ఇస్తే అబ్బే నేను అసలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మాట తప్పే రకం కాదు, నేను ఎప్పుడు లైఫ్లో యూటర్న్లు తీసుకోవడం నాకు చేత కాదు అని చెప్పేసి అంటారా? ఏదైనా అనేది ఇక్కడ మనకి క్లియర్గా తెలియాలి. ఎందుకంటే ఇక్కడ అభ్యర్థిగా ఉన్న సివి నారాయణ, ఒక నిమిషం, ఆయన ఎన్డీఏ కూటమి తరపున ఉన్న వ్యక్తి అయితే కనుక తమిళనాడు నుంచి అభ్యర్థి, తమిళనాడు అభ్యర్థి. మరి ఆయనకు ఆల్రెడీ మద్దతు ప్రకటించాము అని ఏదైతే చెప్పారో ఆ అభ్యర్థి గురించి కనుక నేను మాట ఇచ్చాను మాట తప్పనని చెప్పేసి అన్ని తప్పించుకోవడానికి చూస్తారా? లేకపోతే ఇప్పుడు రాహుల్ గాంధీ వర్గంలో అంటే కాంగ్రెస్ వర్గంలో ఇండి కూటమి, కాంగ్రెస్కి సపోర్ట్ ఇస్తున్న కూటమి వర్గాలన్నిటికీ తరపున పోటీ చేస్తున్న బి సుదర్శన్ రెడ్డి గారికి మద్దతు ఇస్తారా? బి సుదర్శన్ రెడ్డి గారు ఎవరు, ఏంటి, ఆ డీటెయిల్స్ కూడా తీసుకుందాం. ఆయనేమో ఒక ఇండిపెండెంట్గా మామూలుగా అంటే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఒక న్యాయమూర్తి, న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి, అది కూడా సుప్రీంకోర్టుకి న్యాయమూర్తిగా పనిచేసిన వ్యక్తి. ఇప్పుడు బీజేపీ నిలబెట్టిన అభ్యర్థి ఎవరు? సిపి రాధాకృష్ణన్. ఈ సిపి రాధాకృష్ణన్ అనే అభ్యర్థికి తమిళనాడు వాళ్ళు యాక్చువల్గా మావాడు అని చెప్పేసి అనుకోవాలి. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే అక్కడ బీజేపీ అభ్యర్థిగా ఆయనకి వ్యతిరేకంగానే ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళైతే అక్కడ వ్యతిరేకతగానే ఉంది. అక్కడ ప్రాంతీయ తత్వం అనేది అక్కడ చూడట్ల, కేవలం పార్టీ మా కూటమి అని చెప్పేసి ఆ విధంగానే చూస్తున్నారు. మేము బీజేపీ కూటమికి, ఎన్డీఏ కూటమికి మేము వ్యతిరేకం కాబట్టి మేము సపోర్ట్ చేయమన్న టైప్లో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మరి chandrababu naidu గారికి వీళ్ళని అనుసరిస్తే కనుక, chandrababu naidu గారు వీరి మార్గంలో నడిస్తే కనుక, లేదు లేదు మేము కూటమికి మాత్రమే అనుకూలంగా ఉండాలి కాబట్టి మేము కూడాను బీజేపీకి అనుకూలంగా ఉంటాము, వాళ్ళు ఏమో అక్కడ వ్యతిరేకం, వాళ్ళు బీజేపీకి వ్యతిరేకం కాబట్టి, కూటమికి వ్యతిరేకం కాబట్టి అక్కడ ప్రాంతీయ తత్వాన్ని కూడా పట్టించుకోవట్ల. ఇక్కడ కూడా ప్రాంతీయ తత్వాన్ని పట్టించుకోము, మేము మాకు కూటమియే ముఖ్యం అని చెప్పేసి అంటే కనుక అది విచిత్రంగానే ఉంటది. అలాగే ఏదైతే ఈ సుదర్శన్ రెడ్డి గారు ఉన్నారో, ఈయన న్యాయమూర్తిగా పనిచేశారని, ఈయన గనక గొప్పతనాలన్నీ కూడా బీజేపీ ఏదైతే మనకి ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాన్ని మనకు చదివి వినిపిస్తా. ఆంధ్రజ్యోతి ఏం రాసిందనేది మనం చూద్దాం. ఇక్కడ ఎవరి గురించి? ఉపరాష్ట్రపతి బి సుదర్శన్ రెడ్డి గారి గురించి ఆంధ్రజ్యోతి ఏం రాసింది? ఇప్పుడే ఒక 4 అవర్స్ బిఫోర్ రాసింది అనుకుంటా. జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి 1969లో న్యాయవాదిగా కెరీర్ ప్రారంభించారు. 1969లో లాయర్గా ప్రారంభించారు. 1995లో హైకోర్టు న్యాయమూర్తిగా నియమితులయ్యారు. అనంతరం 2005లో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. తర్వాత ఈయన 2005లో సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. 2011లో పదవీ విరమణ పొందారు. తర్వాత 2013 మార్చిలో మొదటి గోవా లోకాయుక్తగా బాధ్యతలు స్వీకరించారు. అయితే ఆ పదవికి కూడా వ్యక్తిగత కారణాల ద్వారా 2013 అక్టోబర్లో ఈయన రాజీనామా చేశారు. ఆయన న్యాయపరమైన అంశాలలో న్యాయ వ్యవస్థలో చెరిగిపోని ముద్ర వేశారు. ఏది? ఆంధ్రజ్యోతి రాస్తోంది. చెరిగిపోని ముద్ర వేశారు. పదవీ విరమణ అనంతరం కూడా ప్రజా ప్రయోజనాల కోసం ఆయన సేవలు కొనసాగిస్తున్నారు. అయితే తాజాగా ఆయనను ఇండియా కూటమి ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ప్రకటించింది. దీంతో ఆయన మళ్ళీ వార్తల్లో నిలిచారు. ఇంత గొప్పగా రాశారు, ఇంత ఘనంగా రాశారు. ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాసింది. మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి రాసేటప్పుడు వీళ్ళు సపోర్ట్ ఇవ్వాలి కదా, మన తెలుగువాడు అయ్యుండి. మరి ఇప్పుడు మనం అక్కడ కూటమి ఏదైతే తెలంగాణ గురించి కూడా తీసుకుందాం. తెలంగాణ గురించి తీసుకునేటప్పుడు కూడా వాళ్ళు కాంగ్రెస్కి ఎలాగో రేవంత్ రెడ్డి అనుకూలమే. రేవంత్ రెడ్డి ఎలాగో కాంగ్రెస్ వాడే కాబట్టి మద్దతు ఇవ్వక తప్పదు. కానీ అక్కడ కేసీఆర్ సంగతి ఏంటి? కేసీఆర్ బీజేపీకి సపోర్ట్ చేస్తారా? బీజేపీకి ఆయన మొదటి నుంచి వ్యతిరేకంగా ఆయన ఇరకాటంలో పెట్టారు, అన్ని చేశారు. కానీ ఈ మధ్యన వస్తున్న వార్తలు ఏంటంటే కొన్ని కొన్ని ఛానల్స్ బాహాటంగా చెప్తున్నది ఏంటంటే మొత్తం విలీనం చేసేస్తాడు, టీఆర్ఎస్ని తీసుకెళ్లి బీజేపీలో విలీనం చేస్తాడు అని చెప్పేసి ఆ విధమైన పక్కా న్యూస్లు కూడా రాసేస్తున్నారు. మరి అలాంటి సందర్భంలో వారు ఏం చేస్తారు? బీజేపీకి సపోర్ట్ చేస్తారా? మరి అప్పుడు తెలంగాణ ప్రజలందరికీ ఏం చెప్పుకుంటారు? తెలంగాణ వాడు మన తెలుగువాడు మనకి ఇక్కడ ఉపరాష్ట్రపతి అగా ఎన్నికయ్యే అవకాశం వస్తే దాన్ని బీజేపీకి మీరు వ్యతిరేకించే అవకాశం వస్తే మీరు ఎందుకు వ్యతిరేకించలేదు అని చెప్పేసి జనం అడగరా? ఖచ్చితంగా అడుగుతారుగా. అక్కడ ఆ విధంగానే ఇరకాటంలో ఉంటారు కదా. మరి ఇక్కడ మన రాష్ట్రానికి వస్తే jagan mohan reddy గారిది కూడా అదే పరిస్థితి కదా. మీరెందుకు ఇది ఎన్డీఏ కూటమికి ఎందుకు మద్దతు ఇవ్వాలి? ఇండియా కాంగ్రెస్ దానికి కూటమికి ఎందుకు ఇవ్వకూడదు? మన తెలుగువాడు కదా, మీరు ఆ విధంగా ఎందుకు ఆలోచించకూడదు అని చెప్పేసి కూడా అంటారు కదా. అదిగాక రెడ్డి సామాజిక వర్గం అనేది ఒక ముద్ర అక్కడ ఉంది. ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే రెడ్డి సామాజిక వర్గం అంతా కూడా వైఎస్ఆర్సీపీఎస్ అంటారు. వైఎస్ఆర్సీపీఎస్ అంటే రెడ్డిస్ అని, టీడీపీఎస్ అంటే చౌదరీస్ అని చెప్పేసి, కమ్మ సామాజిక వర్గం అని చెప్పేసి, సారీ అది అనకూడదేమో కానీ కమ్మ సామాజిక వర్గం అని చెప్పేసి అంటారు.
మరి అలా అనేటప్పుడు jagan mohan reddy ఇప్పుడు మరి ఏం చేస్తారు? ఇది కూడా ఇరకాటంలో పడ్డట్టే కదా. ఈ విధంగా తీసుకుంటే నలుగురు కూడా ఇరకాటంలో ఉన్నట్టే కదా. ఒక రేవంత్ రెడ్డి కొంత సేఫ్ జోన్, ఎందుకంటే కాంగ్రెస్ కాబట్టి ఆయన కేవలం ఇదైనట్టు. ఇక్కడ వన్ ఇండియా, ఈ వన్ ఇండియాలో రాసింది ఏంటో చూద్దాం. chandrababu Jagan కు ధర్మ సంకటం, ఇరకాటంలో పెట్టిన ఉపరాష్ట్రపతి ఎన్నికలు. దేనికంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఇండియా కూటమి తరపున ఇండియా కూటమి సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి బి సుదర్శన్ రెడ్డిని తమ అభ్యర్థిని ప్రకటించింది. ఆయన బరిలోకి దిగడంతో ఎన్డీఏ ఇబ్బందుల్లో పడింది. ఈ నిర్ణయం tdp వైసీపీలకు ధర్మ సంకటాన్ని తెచ్చిపెట్టింది. కరెక్టే కదా, ధర్మ సంకటమే ఇది, ఖచ్చితంగా ధర్మ సంకటమే. ప్రజలు నిజంగా chandrababu naidu అయితే కనుక తరతరాలు ఇప్పుడు ఏదో ఈ టైంలో chandrababu naidu నచ్చ చెప్పియచ్చు, లేదు లేదు నేను ముందు మాట ఇచ్చేసాను, లేదంటే నేను అందులో భాగంగా ఉన్నాను, నన్ను ఏదైనా ఇరకాటంలో పెడతాడు మోడీ, నేను తప్పనిసరి పరిస్థితులు. ఇంకా chandrababu naidu సమస్య అంటే కనుక ప్రపంచ సమస్యగానే భావిస్తాడు కాబట్టి ప్రపంచ సమస్య chandrababu సమస్య కాదు, chandrababu సమస్య ప్రపంచ సమస్య అవుతుంది. అలా ఏదైతే బీజేపీకి సమస్య వచ్చిందో ఆ సమస్య ఇంకా ఈయనకి సమస్యగా అనుసరించేసి ప్రజల సమస్యలు పక్కన పెట్టేసి అటు చేస్తాడు కదా. అలా చేసేటప్పుడు ఇప్పుడు ప్రస్తుతం అలా తప్పించుకోవచ్చు, ప్రజలకు మభ్య పెట్టవచ్చు. కానీ చరిత్ర అనేది ఎప్పుడు మర్చిపోదు. ఇంకొక 5 సంవత్సరాల తర్వాత కానీ 10 సంవత్సరాల తర్వాత కానీ మన తెలుగువాడు ఉపరాష్ట్రపతి అయితే కనుక ఉన్న సందర్భంలో నువ్వు మద్దతు ఇవ్వలేదు, నువ్వు ద్రోహం చేశావు అని చెప్పేసి వీళ్ళిద్దరికీ కూడా వస్తుంది అన్నమాట. jagan mohan reddy గారికి వస్తుంది, లేదంటే chandrababu naidu గారికి వస్తుంది. jagan mohan reddy గారు కొంచెం తప్పించుకునే అవకాశం ఉంది, ఎందుకంటే బీజేపీలో లేడు కాబట్టి, కూటమి అభ్యర్థి కాదు కాబట్టి, ఏది ఎన్డీఏ కూటమి అభ్యర్థుల్లో jagan mohan reddy గారు లేరు కాబట్టి ఆయన కొంత సేఫ్ జోన్, వ్యతిరేకించే అవకాశం ఉంది, చెయ్యొచ్చు. చేస్తారా లేదా అనేది ఇప్పుడు మన ఆలోచన. మనకి నేను ఎలక్షన్ విషయంలోకి వచ్చేసరికి రాహుల్ గాంధీని సపోర్ట్ చేస్తా. ఈసీని ఏ విధంగా అయితే ఎదురిస్తున్నాడో ఆ విషయంలో నేను ఒక వైసీపీ అభ్యర్థిని అలా అనుకోను. నేను ఇక్కడ కూడా ఒక తెలుగువాడు ఉపరాష్ట్రపతి అవుతున్నాడు అంటే అక్కడ నేను పార్టీ ప్రయోజనాల కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలకే ప్రాధాన్యత ఇస్తా. ఆ విధంగా చూసుకుంటే ఇక్కడ మాట్లాడుతుంది కూడా ఇందులో రాసింది కూడా బి సుదర్శన్ రెడ్డి తెలంగాణలోని రంగారెడ్డి జిల్లాకు చెందినవారు. మరోవైపు ఎన్డీఏ మహారాష్ట్ర గవర్నర్ తమిళనాడుకు చెందిన సిపి రాధాకృష్ణన్ను బరిలోకి దించింది. ఈ ఇద్దరు అభ్యర్థుల ప్రాంతీయ మూలాలు ఈ ఎన్నికను చాలా ఆసక్తికరంగా మార్చాయి. ప్రాంతీయతగా ఏదైతే మనకి తెలుగు వాళ్ళు తమిళనాడు వాళ్ళు కాబట్టి ఈ ఎన్నికను చాలా ఆసక్తికరంగా మార్చాయి. దీంతో ఎన్డీఏ ఇండియా కూటమి భాగస్వామి పక్షాలు ధర్మ సంకటంలో పడ్డాయి. నిజంగా ధర్మ సంకటంలోనే పడతాయి. tdp కి ధర్మ సంకటం అని హెడ్డింగ్ పెట్టాడు. ఏంటది? ఇండి కూటమి వ్యూహం ఎన్డీఏను ఇబ్బందులోకి నెట్టింది. సుదర్శన్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించడం ద్వారా ఇండియా కూటమి andhrapradesh రాజకీయాల్లో కొత్త సమీకరణాలను సృష్టించింది. ఎస్, ఖచ్చితంగా రాహుల్ గాంధీ వేసిన మంచి ఎత్తుగడ ఇది. Andhrapradesh లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ, ప్రతిపక్ష వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండింటికి ఈ నిర్ణయం సవాలుగా మారింది.
tdp ఎన్డీఏలో ఒక ముఖ్య భాగస్వామి. tdp అధినేత ముఖ్యమంత్రి ఎన్ chandrababu naidu ఇప్పుడు ప్రాంతీయ గౌరవం, కూటమి పట్ల విధేయత. ఎస్, ప్రాంతీయత పట్ల గౌరవమా, లేదు కూటమి పట్ల అంటే బీజేపీ మోడీ పట్ల విధేయత. ఇది chandrababu naidu తెలుసుకోవాలి. బీజేపీకి కనుక అనుకూలంగా ఓటు వేస్తే chandrababu naiduకి విధేయుడు అని ఉన్నట్లే, లేదు వ్యతిరేకంగా మనకి ఏదైతే మన ఇండి కూటమి అభ్యర్థికి వేస్తే కనుక ప్రాంతీయత, ఎస్ మా ప్రాంతం అనేది గొప్పగా చెప్పుకున్నట్లుగా అవుతుంది. ఈ రెండిట్లో ఏదైనా సరే తెలుసుకోవాలి. తెలుగువారు కావడం, తెలుగువారికి వ్యక్తికి మద్దతు ఇవ్వాలనే ఒత్తిడి tdp పై పెరిగింది. వైసీపీ వైఖరి ఏంటి? వైసీపీ మరోవైపు వైసీపీ అధినేత jagan mohan reddy ఇప్పటికే రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్తో మాట్లాడిన తర్వాత ఎన్డీఏ అభ్యర్థికి రాధాకృష్ణన్కు మద్దతు ప్రకటించారు. అయితే సుదర్శన్ రెడ్డిని బరిలోకి దింపడం పట్ల ఆయన పరిస్థితి కూడా సంక్లిష్టంగా మారింది. Andhrapradesh లో వైసీపీకి ప్రధానంగా రెడ్డి వర్గంలో బలమైన ఆధారం ఉంది. సుదర్శన్ రెడ్డి పేరుతో వారి మద్దతుదారుల మధ్య ప్రాంతీయ భావాలు పెరిగాయి. Jagan కు ఇప్పుడు ఎన్డీఏ పట్ల తమ నిబద్ధతను కొనసాగించాలా లేక తెలుగువారు అయ్యి అభ్యర్థికి మద్దతు ఇవ్వాలా అన్నది సమస్యగానే ఉంటుంది. ఇప్పుడు రెండు వైపులు చూసుకున్నా సరే ఇదే జరుగుతుంది. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేది నిజానికి చరిత్రలో నిక్షిప్తం అయిపోద్ది. ఇప్పుడు ఏదో క్షణికంలో తీసుకునే నిర్ణయాలు కాదు ఇవి. ఖచ్చితంగా ఏదైతే ఇప్పటికే కొన్ని కొన్ని పొరపాట్లు జరుగుతున్నాయో, ఎలక్షన్ విషయాల్లో కావచ్చు, విశాఖ ఉక్కు విషయంలో కావచ్చు, amaravathi విషయంలో కావచ్చు, ఏది కూడా ప్రత్యక్షంగా కరెక్ట్ నిర్ణయాలు కాదు. amaravathi ఐకానిక్ టవర్స్ మునిగిపోయిందిరా బాబు, ఆ ప్రదేశం అంతా నీరు తోడించిన తర్వాత మళ్ళీ మునిగిపోయింది అంటే అది పెద్ద నేరంగా మాట్లాడుతూ లేదు లేదు అక్కడ ములగలేదని చెప్పేసి ఎక్కడెక్కడో వీడియోలు పెడతారు, ఎక్కడెక్కడో ఫోటోలు పెడతారు. దానికి ఈరోజు ఒక మన social media అభ్యర్థి, ఒక social media వ్యక్తి తానేమో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఈ రోజు డేట్ చూపిస్తూ తాను అక్కడి నుంచి డైరెక్ట్గా ఏదైతే మునిగిన ప్రదేశం ఉందో, ఆ నీరుతో ఉన్న ప్రదేశం ఉందో, ఆ నీరుని తోడే ఎక్విప్మెంట్ అంతా ఉందో అక్కడి నుంచి డైరెక్ట్గా ఫోటో తీశాడు, వీడియో తీశాడు, ఫోటో కాదు వీడియో తీసి చూపించాడు. ఎవరైతే పచ్చ మీడియా మాట్లాడుతుంటుందో మునిగిపోయిందంటే కనుక అరెస్ట్ చేసేయండి, లోపలేసేయండి, ఇబ్బందుల్లో పెట్టేయండి, బెదిరించండి అంటే మనకి స్వాతంత్రం లేదు, మనం మాట్లాడడానికి లేదు. మన ఓటు హక్కు ఇంకెవడో వేసేసినా, బ్రతికున్న వాళ్ళు చచ్చిపోయారని చెప్పినా, ఉన్న వాళ్ళకంటే 49 లక్షల మంది ఎక్కువ మంది ఓట్లు వేసినా మనం ఎవ్వడం ప్రశ్నించడానికి లేదు. అలాగే ఈ ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంలో కూడా వాళ్ళ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని నాయకులు, పార్టీ నాయకుల తాలూకా వాళ్ళ తాలూకా వ్యక్తిగత కారణాలే ఉంటాయి దీనికి. రాష్ట్ర శ్రేయోభిలాషులుగా అయితే కనుక ఖచ్చితంగా ఉపరాష్ట్రపతిగా మన తెలుగు అభ్యర్థిని పెట్టాలి.
వారికే మద్దతు ఇవ్వాలి. చూడాలి మరి ఏం చేస్తారు అన్నది. ఇక్కడ మనం క్లియర్గా చెప్పుకోవాల్సింది అయితే కనుక, నేనైతే ఇప్పుడు చెప్తున్న ఈ విషయాలు మాత్రం పార్టీకి అతీతంగానే నేను ఆలోచిస్తాను. పార్టీకి అతీతంగా ఈసీని ఎదిరిస్తున్న రాహుల్ గాంధీకి నా మద్దతు ఉంటుంది. అలాగే ఈ విషయంలో కూడా ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఎవరైతే బి సుదర్శన్ రెడ్డి న్యాయమూర్తి ఉన్నారో ఆయనకే ఉంటుంది. మీ అభిప్రాయం కూడా మీరు కామెంట్ చేయండి. మంచిగా మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.